తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఉమ్మడి ప్రకాశం జిల్లా నేతలకు, రాష్ట్ర స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. ఈ యొక్క సభ, ఈ సమావేశం రాష్ట్రం యొక్క చరిత్రలో మిగిలిపోయే విధంగా ఈ అరాచక ముఖ్యమంత్రిని గద్దె దించడానికి పూరించేటువంటి ఎన్నికల తొలి శంఖారావానికి చరిత్రలో ఒక మైలురాయిగా నిలబడుతూ ఉంది. ఒక్క ఛాన్స్ అని అధికారానికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అన్ని వర్గాల ప్రజల్ని వంచాడు. రైతుల్ని, రైతు కూలీల్ని, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని ఏ ఒక్కరిని వదిలిపెట్టలా. తన పరిపాలనలో మొట్టమొదటిసారిగా ప్రజావేదిక కూల్చడంతో మొదలుపెట్టాడు. కానీ కొత్తగా ఒక ప్రాజెక్టుని నిర్మించాల. ప్రకృతి కూడా ఈయనక అరాచకాలకి.
బయట ఒక ముప్పై వేల మంది ఆపుతున్నారు పోలీసు వాళ్ళు చెప్తున్నారు.
దయచేసి అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ముప్పై వేల మంది పైగా సభా ప్రాంగణం బయట ఉన్నారు. మీరు ఈ సభకి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి సహకరిస్తారో మాకు అర్థం కావడంలా. రాష్ట్ర వ్యాప్తంగా ఆయన తరిమి కొడుతూ ఉంటే పోలీసులు ఇక్కడికి వచ్చే వాళ్ళని అడ్డుకోవడం మంచిది కాదు. మీలో మార్పు రావాల్సిన ఆవశ్యకత ఉంది. తక్షణం ఈ సభకు వచ్చే వాళ్ళందరినీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అడిషనల్ ఎస్పీ గారు చర్యలు తీసుకోవాల్సిందిగా మీ వారికి ఆదేశాలు ఇవ్వాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నామండి. ఈరోజు ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోతా ఉన్నాయి. పోలవరం అసంపూర్తిగా ఉంది. ప్రకాశం జిల్లాలో తాగునీటికి సాగునీటికి మూలమైనటువంటి వెలుగొండ ప్రాజెక్టుని డేట్లు వాయిదాలు వేసుకుంటా వచ్చారు. ఈ ప్రాంతానికి కనిగిరిలో మన ప్రీతమ నాయకులు నారా chandrababu naidu గారు త్రిబుల్ IT శంకుస్థాపన చేసి ఐదు సంవత్సరాలు పూర్తయినా ఇప్పటికీ ఈ ప్రభుత్వంలో ఒక ఇటుక పెంచుకోకుండా విద్యార్థుల భవిష్యత్తు మీద దెబ్బలాడుతా ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈయన దళితులకు మేనమామ అంటూ వచ్చాడు. మేనమామ కాదు, దళితులను హింసించే కంసమామ అని చెప్పేసి ఈ రాష్ట్రంలోని దళితులందరూ చెప్పుకుంటా ఉన్నారు. దళిత గిరిజనులకి విద్యా ఉద్యోగ అవకాశాలు దూరం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి అని మనం చెప్పుకోవాలి. ఎస్సీ కార్పొరేషన్ని, ఎస్టీ కార్పొరేషన్ని, బీసీ కార్పొరేషన్ని, మైనార్టీ కార్పొరేషన్ని విభజించి ముక్కలు చేశాడు తప్పితే ఒక్క లోనైనా ఇచ్చాడా? స్వయం ఉపాధి కోసం ఒక్క కార్పొరేషన్ లోన్ ఇచ్చాడని అడుగుతా ఉన్నా.
ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ యువత అసహనానికి గురవుతున్నారు. ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తారంటే ఆఖరి సంవత్సరం నిన్న కూడా చూశారు, కొత్తగా ఏమైనా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాడేమో అని చెప్పి చూశారు. జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. ఈ గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిరుద్యోగ భృతి రెండు వేలను కూడా మీరు రద్దు చేసిన మాట వాస్తవం కదా? ఎన్నికల్లో చెప్పిన అంశాలు చేశారన్నావు, ఎన్నికల ముందు నీవేమైనా చెప్పావా నిరుద్యోగ భృతి రద్దు చేస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా జగత్ దళితులకు ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య అనేది పథకాన్ని నా మూడున్నర సంవత్సరం మూలన పెట్టి అంబేద్కర్ గారి పేరు తీసేసి నీ పేరు పెట్టుకోవడానికి నీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా. ఎంతమందిని నువ్వు పంపించావు? ఈరోజు విద్యా దీవెన పథకం పెడితే నిన్నగాక మొన్న కందుకూరులో డీకే స్కూల్ ఆఫ్ నర్సింగ్లో చాలా మంది విద్యార్థులకి విద్యా దీవెన రాలేదని చెప్పేసి మూడు సంవత్సరాలు చదివిన పిల్లలు ఈరోజు ఎగ్జామ్కి హాజరు కాలేదంటే ఈ పాపం నీది కదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఎంతమంది జీవితాలతో ఆడుకుంటామని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఈ రోజున ఆరోగ్యశ్రీ వెయ్యి రూపాయలు దాటితే మేము ఇస్తామన్నావు, మొన్న గొప్పగా ఇరవై ఐదు లక్షల మంది అన్నావు. ఎన్ని కుటుంబాలకు ఇస్తావా ఇరవై ఐదు లక్షల రూపాయలు? వెయ్యి రూపాయలు దాటితే ఏ ఒక్కరికి చూపించావో ఒక్కరికైనా నీవు ఆరోగ్యశ్రీ ఇచ్చిన వాళ్ళు చూపించగలవని నేను అడుగుతా ఉన్నా. ఇది మోసం కదా? వన్ టైం సెటిల్మెంట్ నీవు ఒక్కసారి ముఖ్యమంత్రి చేయమని అడిగి నువ్వు వన్ టైం సెటిల్మెంట్ పేరుతో పేదలకి కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్లకి పదివేల రూపాయలు ముక్కుపిండి వసూలు చేసి వాళ్ళకి పట్టా ఇస్తాను. ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేసావా? ఆ ఇచ్చేటప్పుడు ఒక పాంప్లెట్ ఇచ్చావు, ఆ మీ పిల్లలకు వైద్యం కోసం, మీ పిల్లల చదువు కోసం, అదే కదా కొత్త ఇల్లు కట్టుకోవడానికి అంటాం. నీ స్కీమ్స్ ఏమైపోయినాయి జగన్మోహన్ రెడ్డి? ప్రజలు అమాయకులు కాదు, నీ ప్రతి ఒక్క తప్పు లెప్పగొడుతున్నారు. రాబోయే వంద రోజుల్లో నిన్ను ఇంటికి పంపించిన ఖాయం జగన్మోహన్ రెడ్డి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నావు, ఎంత మోసం చేశావు? రెండు వందల యాభై పెంచుకుంటా వచ్చి ఎన్నికలకు రెండు నెలల ముందు నిన్న మూడు మూడు వేలు చేస్తావా? ఇది ఎవరిని మోసం చేస్తావు? రెండు వందల యాభై లెక్కలు పెంచుకుంటా వచ్చావు కానీ వాళ్ళకి ఐదు సంవత్సరాల్లో మూడు వేలు ఇవ్వకుండా మోసం చేయలేదా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అక్క చెల్లెములకి నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడాను పెన్షన్లు ఇస్తారని చెప్పి వాళ్ళని రట్టేట ఉంచింది మోసం కదా? ఈ ఆడపడుచుల ఉసురు తగిలి నువ్వు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవడం ఖాయం జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోమని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా అమ్మఒడి ఇద్దరికి ఇస్తామని చెప్పు నువ్వు మీ సతీమణి భార్య భారతిరెడ్డి గారు చెప్పింది వాస్తవం కదా? అమ్మఒడి పదిహేను వేలు అని చెప్పి ఒక్కళ్ళకే పదమూడు వేలకు పరిమితం చేసి వాళ్ళని మోసం చేసిన మాటలు ఏమైపోయాయి? ఈ కళ్ళబల్లి కబుర్లు కూడా ఏ ఒక్కళ్ళు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకున్న విషయాన్ని మీరు గమనించాలని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో పేదలకి ఇల్లు ఇచ్చారు. ఇల్లు ఇవ్వాలి అంటే తెల్ల కార్డు ఉండాలి. మీరు సెవెన్ స్టెప్ చెప్పారు. ఈ నిరుపేదలు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ఒక్క రూపాయి కూడా బిల్లు ఇవ్వకుండా వాళ్ళని ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయే విధంగా చేసి ఆ ఇల్లు కట్టుకున్న పేదల బిల్లు లాపింది నీవు జగన్మోహన్ రెడ్డి కాదా? ఈ పేదల ఉసురు తగిలి ఈ నీవు వెళ్ళిపోవడం ఖాయం జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని నీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశావు. పక్కకి వెళ్తే ఎక్కడ రాజధాని అంటే చెప్పుకోలేని పరిస్థితి చేశావు. అమరావతిని పక్కన పెట్టావు, పోలవరాన్ని పూర్తిగా పక్కన పెట్టినటువంటి నీకు ఈ రాష్ట్ర ప్రజలు క్షమించని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో మొదటి విశ్వవిద్యాలయం ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి ఏం చేశాడని నీ తండ్రి పేరు పెట్టుకున్నావు. ఈ రోజు మెడికల్ కాలేజీలు కడుతున్నానని చెప్పావు. మెడికల్ కాలేజీల ప్రమాణాలను పూర్తిగా దించేసి మెడికల్ కాలేజీలు కూడా వైద్యాన్ని పేదలకి దూరం చేసిన వ్యక్తి నువ్వే కదా జగన్మోహన్ రెడ్డి కూడా అడుగుతా ఉన్నా. మీరు యథారాజా తథా ప్రజ. మీరు చేస్తున్న తప్పులు కింది స్థాయిలో అదే తప్పుడు కౌలు పత్రాలు సృష్టించి మీ రైతులు మీరు దొంగ పత్రాలు పెట్టించి డబ్బులు మోసం చేసి దోపిడీ చేసిన వాస్తవం కాదంటాం. ఈరోజు జగనన్న భూరక్ష అంటే చెప్పి ఒకరి భూములు వేరే వాళ్ళకి ఇస్తూ వాళ్ళకి న్యాయం చేయకుండా అన్యాయం చేసిన మాట వాస్తవం కాదని నేను తెలియజేస్తా ఉన్నాం. ఇంతేకాకుండా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రామీణ ప్రాంతాలకు రోడ్లని ఏ ఒక్క రోడ్డు కూడా వేయకుండా వాటిని వదిలేసింది వాస్తవం కాదా? ఈ అమ్మ పెట్టదు అడుక్కదని చెప్పి నీవు ఒక్క రూపాయి నిధులు తేకపోగా గత తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి రోడ్లని ఎప్పటి వరకు వాడకపోవడం వాస్తవం కాదంటున్నాం. తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ప్రకాశం జిల్లాలో తాగునీటి కోసం కేటాయించినటువంటి వేలాది రూపాయల వేలాది కోట్ల రూపాయల నిధులను నిర్వీర్యం చేసింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఇటువంటి నిర్లక్ష్యపు పరిపాలన చేసి పేద ప్రజలను నట్టేట ముంచిన జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సభ ద్వారా స్ఫూర్తి పొంది మీరందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కళ్ళని కూడా చైతన్యం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా ఆడపడుచులందరికీ కూడాను పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ప్రతి ఆడపడుచుకి మహాశక్తి పథకం ద్వారా మన తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం అందిస్తారని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రతి ఒక్క పేద కుటుంబం ఉన్నటువంటి ఆడపడుచులకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ కూడా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా మన ప్రభుత్వంలో అందిస్తారని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇంతేకాకుండా ఈరోజు అమ్మఒడి అని చెప్పి ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒక్కళ్ళకే పదమూడు వేలు ఈ జగన్ మోసపు రెడ్డిస్తే, మన ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, ముగ్గురుంటే మూడు పదిహేను నలభై ఐదు వేలు, నలుగురుంటే నాలుగు పదిహేను నలభై అరవై వేల రూపాయలు ఒక కుటుంబానికి ఎంతమంది పిల్లలు చదివిస్తే అంతమందికి తల్లికి వందనం పథకం ద్వారా రేపు మన ప్రభుత్వంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా అందించడం జరుగుతుందని. ఈ ప్రభుత్వంలో ఎస్సీల మీద దాడులు జరిగినాయి, ఎస్టీల మీద దాడులు జరిగినాయి, అదేవిధంగా బీసీల మీద దాడులు జరిగినాయి. వీళ్ళ రక్షణ కోసం ప్రత్యేక బీసీ రక్షణ చట్టాన్ని కూడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా అందిస్తారని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వంలో అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోయినాయి, ఆడపడుచుల రక్షణ లేదు. ఆయన దిశ చట్టం తెచ్చాడు, పార్లమెంట్లో ఆమోదం పొందల, అసెంబ్లీలో మేము ప్రశ్నించి ఈ చట్టానికి అనుమతులు వచ్చాయని అంటే ఆ చట్టమే లేదు. రాష్ట్రపతి గారు తిరిగి పంపితే లేని దిశ చట్టం పెడితే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు వాళ్ళ వాలంటీర్లు ఆ యాప్ డౌన్లోడ్ చేయండి, గన్ను కన్నా ముందే జగన్ వస్తాడన్నారు. కానీ రేపు అత్యాచారాలు జరిగిన తర్వాత వాళ్ళకి కనీసం పట్టించుకునే పరిస్థితులు లేవు, రాజీలు చేస్తారు. ఇటువంటి దుర్మార్గపు పరిపాలనకి ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పరిపాలన ఈ రాష్ట్ర చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోతా ఉంటుంది. అంతకుముందు సుపరిపాలన, రేపు తిరిగి వచ్చేటువంటి పరిపాలన చేస్తుంది దుష్ట పరిపాలన. అత్యంత వరస్ట్ సీఎం ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అటువంటి విధంగా మార్కు తెచ్చుకున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై chandrababu, జై chandrababu naidu గారు. వర్ధిల్లాలి లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu నాయకత్వం.
మధుప్రియ మధుప్రియ గారు
జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల గారు.
మధుప్రియ గారు సాంగ్.
పెడతావా? రెడీ రెడీ చేసావా?
మధుప్రియ గారు త్వరగా సాంగ్.
అక్కడ.
అన్న సౌండ్ వదులు జరా.
Hello hello check hello hello
hello hello జై తెలుగుదేశం. గట్టిగా ఒకసారి మధుప్రేక్షల కోసం
hello hello. మరి కొద్దిసేపట్లో మనం ఎదురు.
అన్న మీరు దిగాలి, మీరు దిగి.